1వ తారీఖునే ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర. 4,000, 6,000, 10,000, 15,000 ఈ పెన్షన్స్ మనం చూస్తే గత ప్రభుత్వంలో ఇచ్చిన మాట తప్పి 3,000 చేస్తామని ఒకసారి చేయకుండా 1వ తారీఖు ఎప్పుడు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఈ ప్రభుత్వం 1వ తారీఖు సెలవు వస్తే ముందు రోజే ఇచ్చింది కానీ 2వ తారీఖు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఇవ్వలేదన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న మాకు అసెంబ్లీలో భారతదేశం మొత్తం ఏ రాష్ట్రంలో పెన్షన్ ఎంత ఇస్తున్నారనేది కూడా మాకు ఇస్తే మొత్తం దేశంలోనే అత్యధిక అమౌంట్ పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో మన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. దాదాపు సంవత్సరానికి 34,000 కోట్ల పైగా మన ప్రభుత్వం అన్ని రకాల పెన్షన్లు కూడా ఇస్తా ఉంది. అంటే నెలకి దాదాపుగా 3,600 కోట్లు. 4,000 రూపాయల పెన్షన్ కానీ, 6,000 కానీ, 10,000 కానీ, 15,000 కానీ ఎక్కడా లేదు. మా దగ్గర తెచ్చానుకుంటే నేను కూడా మీకు ప్రెస్ మీట్లో చెప్తాను. మహారాష్ట్రలో ఆర్థికంగా బలమైన రాష్ట్రంలో 1,000 రూపాయలు పెన్షన్, గుజరాత్లో 600, కర్ణాటకలో 1,000, మన పక్కన తెలంగాణలో 2,000, ఒడిశాలో 600. ఈ విధంగా అసలు ఇతర రాష్ట్రాల పెన్షన్లకి మన పెన్షన్కి అసలు పోలికే లేదు. అంటే అంత సామాన్య పేద వర్గాలను ఆదుకునే దాంట్లో మన ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏ విధంగా ఇస్తా ఉన్నారనేది మాకు మిగతా రాష్ట్రాల పెన్షన్లు చూసిన తర్వాత మనం మాకు అసెంబ్లీలో అర్థమైంది. అంటే మన మీద ఎంత ఆర్థిక భారం పడుతుంది, ఎంత ఇబ్బంది ఉంది, 19-24 మధ్య ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా చితికిపోయింది, ఒక రావణ రాజ్యం, రాక్షస రాజ్యం, రాబందుల రాజ్యం ఏ విధంగా కొనసాగించారు, ఆర్థిక పరిస్థితిని చిన్నభిన్నం చేశారు, ఇవన్నీ కూడా ప్రెస్ మీట్లో చెప్తాను. దయచేసి ఈ పెన్షన్లు మాత్రం ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం.
ఈరోజు 1వ తారీఖు ఉంది, మళ్ళీ అది ఇదిగా 4 రోజులు తిరిగితే మళ్ళీ 1వ తారీఖు వస్తా ఉంది. రోజులు కూడా చాలా ఫాస్ట్గా గడిచిపోతా ఉన్నాయి. ఏది ఏమైనా నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు కానీ వార్డులకు వెళ్ళినప్పుడు కానీ చాలామంది పెద్దవాళ్ళు అడిగినప్పుడు మాకు 4,000 రూపాయలు సరిపోతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల మిగులుతున్నాయని చెప్పారు. వృద్ధ దంపతులను అడిగితే మేము మాకు కావాల్సిన ఆహారం మేము తింటున్నాం, కావాల్సిన సరుకులు పండ్లు ఏం తెచ్చుకుంటున్నాం, మేము ఎవరి మీద ఆధారపడలేదు, మాకు చంద్రన్న ఇచ్చే వృద్ధాప్య పెన్షన్, ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చే వృద్ధాప్య పెన్షన్ మాకు సరిపోతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా అంగవైకల్యం ఉండి మంచం మీద నుంచి లేవని వాళ్ళకి 15,000 రూపాయల పెన్షన్ ఎక్కడా లేదు, భారతదేశంలో ఎక్కడ లేదు. ఇది మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అందుకనే అందరి దీవెనలు, అందరి ఆశీస్సులు ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ఇక రాబోయే ఇప్పుడు విడో పెన్షన్స్ వచ్చినాయి, ఇంకా అర్హులైన వాళ్ళకి కొత్త పెన్షన్స్ కూడా త్వరలోనే రాబోతా ఉన్నాయి. అవి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అందరికీ పెన్షనర్స్ కానీ గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
వేముల వెంకటేశ్వర్లు గారు. సుబ్బారావు గారు. పెన్షన్
ఆఫీస్లో డబ్బులు తీసుకున్నారండి.
కూడా పెన్షన్ సార్. సైదాబి గారికి 6,000 పెన్షన్. మస్తాన్బీ గారు.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.